ఈ రోజున నన్ను నేను తెలుగుదేశం పార్టీ ప్రోడక్ట్ కింద చూసుకుంటాను ప్రతిరోజు కూడా. పద్దెనిమిది నెలల్లో నా మీద అంటే ఆరోపణలు కూడా వచ్చినాయి. అంటే పనికి మాలిన బేస్లెస్ అలిగేషన్స్ కొంతమంది చేశారు ఈ ఈ పద్దెనిమిది నెలల్లో కూడా. చెట్లు చెట్లు నరికిన విషయంలో మీకు తెలుసు, స్టేషన్లో నలుగురిని నలుగురిని అరెస్ట్ చేశారు. వైసీపీ మీ దగ్గర ఇన్ఫర్మేషన్ ఉందా లేదో, పోలీస్ డిపార్ట్మెంట్ దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంది. నలుగురిని అరెస్ట్ చేసి వాళ్ళ మీద కేసులు పెట్టడం జరిగింది. ఎఫ్ఐఆర్ కాపీ కూడా ఉంది. పోలీసు వారు మీరు కాపీ ఇస్తారు, కావాలంటే తీసుకోవచ్చు పోలీసు వారిని అడిగి. చెట్లు నరికిన విషయంలో అదొకటి నా మీద బే బేస్లెస్ అలిగేషన్ చేశారు. నాకు ఎటువంటి సంబంధం లేకపోయినా కూడా ఆ రోజున చేయడం జరిగింది. తర్వాత వరుసగా కూడా ఏది పడితే అది కూడా నేను నా విజ్ఞప్తి ఏంటంటే మీరు ఎంక్వైరీ చేసుకోండి ఫ్యాక్ట్స్. నేను చెప్పిందే మీరు నమ్మాల్సిన అవసరం లేదు. ఒక చిన్న ఒక చిన్న సెట్లు అంటే ఒక చిన్న పంచాయతీలో నేను కూర్చున్నట్టు కానీ, ఆ మనుషులు ఎవరైనా సరే నా దగ్గర వచ్చి కూర్చున్నట్టు కానీ, వాడి ఫోన్ నెంబర్లు నా దగ్గర ఉన్నట్టు కానీ, నేను వాళ్ళతో ఫోన్ మాట్లాడినట్టు కానీ, మా అన్న గురించి చెప్పారు కాకర్ల వెంకట్. కాకర్ల వెంకట్ మా పెదనాయన కొడుకు. ఆయన ఇరవై ఏళ్ళ నుంచి తెలుగుదేశం పార్టీకి సర్వీస్ చేస్తున్నారు. గౌరవ మన సోదర సమానులు మన రామకృష్ణ గారి దగ్గర మూడే మూడు మూడు ఎలక్షన్స్ చేశారు. మొన్న నాకు ఎలక్షన్లో హెల్ప్ చేశారు. ఒక మండలానికి ఇన్ఛార్జిగా ఉన్నారు. కుటుంబ సభ్యుడు ఎలక్షన్లో హెల్ప్ చేశాడు. తర్వాత ఒక ఆరు నెలలు అక్కడ ఉన్నారు. ఆయన మీద బురద జల్లారు. ఇప్పుడు ఇతను ఏదేదో మాట్లాడుతున్నాడు, ఆయన ఏదో చెప్పాడు. ఇప్పుడు ఎవరో ఒకరో కూర్చొని డిస్కస్ చేసుకుంటుంటారు, ఏదో సలహా ఎవరో ఒకరు ఇస్తుంటారు, ఏ అటు చేసుకో అటు చేసుకో అంటే. ఏమన్నా ట్రాన్సాక్షన్ ఏమైనా అయిందా? ల్యాండ్ ట్రాన్సాక్షన్ ఏమైనా అయిందా? ఏమన్నా ఒక రూపాయి ట్రాన్సాక్షన్ అయిందా? నీ దగ్గర ఎవిడెన్స్ ఉందా? ఏముందని మాట్లాడుతున్నావు నువ్వు? నీ నోటికి వచ్చినట్టు నీ వెనకాల నిన్ను ప్రోత్సహిస్తున్నారని చెప్పి వెనకాల వాళ్ళకన్నా తెలివి ఉండాలి. కనీసం ఇది పనికి మాలింది సబ్జెక్ట్ పట్టుకొని దీన్ని ఏలాడుతున్నావు అని తెలియాలి. దీంట్లో ఏముందని. మర్డర్ జరిగింది, మర్డర్ జరిగితే మర్డర్ జరిగిన దానికి కూడా వాళ్ళకి వీళ్ళకే ఆపాదిస్తున్నారు. వాళ్ళు ఉన్నారు వీళ్ళు ఉన్నారు. ఐదు కేసులు రిజిస్టర్ అయి ఉన్నాయి. ఆ కేసులో నేను పోలీస్ డిపార్ట్మెంట్తో మాట్లాడితే ఐదు కేసులు రిజిస్టర్ అయి ఉన్నాయి. ఐదు కేసులు అవతల సైడ్ అవతల సైడ్ అతని మీద రిజిస్టర్ అయి ఉన్నాయి కేసులు. ఎక్కడ కూడా మనం ఏ కేసుల్లో కూడా ఫలాంది మనం ఇన్వాల్వ్ అయింది లేదు. పోలీస్ డిపార్ట్మెంట్కి ట్రాన్స్పరెంట్గా అక్కడ అన్యాయం జరిగింది, ఇబ్బంది జరిగింది అంటే కేసు పెట్టుకోమని చెప్తాం కానీ ఎక్కడ కూడా మనం దాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేసింది లేదు. నేను ఏ డిపార్ట్మెంట్ కానీ ఏ రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ నేను ఇన్ఫ్లుయెన్స్ చేయలేదు. ఎక్కడ కూడా చిన్న ఎవిడెన్స్ కూడా లేదు. పూర్తిగా బేస్లెస్ అలిగేషన్స్ చేస్తూ ఉన్నాడు ఈ విషయంలో. పూర్తిగా బేస్లెస్ అలిగేషన్స్ చేసి ఒక రకంగా నా నా గౌరవాన్ని తగ్గించే కార్యక్రమం, అంటే ఏదో ఒకటి బురద పూసేస్తే ఈయన డిఫేమ్ అయిపోతాడు, ఈ టైప్లో ముందుకెళ్లే పరిస్థితి ఉంది. దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను. పూర్తిగా కూడా నిరాధారమైన ఆరోపణలు చేస్తూ ముందుకెళ్తా ఉన్నాను, తీవ్రంగా ఖండిస్తున్నాను. చట్టపరమైన చర్యలు ఏ అయితే యూట్యూబ్ ఛానల్స్, బయట యూట్యూబ్ ఛానల్స్ ఎవరైతే చేశారో, ఇది ఇంతకుముందు బ్రాడ్కాస్ట్ చేశారో ఆ రెండు యూట్యూబ్ ఛానల్స్ మీద నిన్న సాక్షి మీడియా, సాక్షి పత్రిక కూడా నిన్న ప్రింట్ చేయడం జరిగింది. ఒకసారి చూస్తే సాక్షిలో కూడా మీరు సాక్షి పేపర్లో కూడా నిన్న వేశారు దీని గురించి. వారు కూడా వెరిఫై చేసుకుని వేయాల్సిన అవసరం ఉంది. ఏది పడితే అది రాసి దోచేస్తున్నాను రాశాడు. ఏం దోషం? నీ దగ్గర ఉందా ఇన్ఫర్మేషన్? ఒక పేపర్ పెట్టుకొని ఉన్నావు, ఒక పేపర్ పెట్టుకొని కనీసం బే చిన్న ఇన్ఫర్మేషన్ కూడా నీ దగ్గర లేదు, చిన్న ఎవిడెన్స్ కూడా నీ దగ్గర లేదు. ఏం దోస్తున్నావు? దోసుకోవడానికే నేను వచ్చింది అడిగే. నీ వచ్చి ఈ నాలుగైదు లక్షలు లేకపోతే పది ఎకరాలు పది ఎకరాలు రిజిస్టర్ చేసుకోవడానికే నేను వచ్చింది. అది ఏం మాట్లాడతారు? అర్థం పర్థం లేని మాటలు. దయచేసి పెద్దది నెల్లూరు జిల్లా పేపర్లో రాశాడు, జిల్లా పేపర్లో జిల్లా ఎడిషన్లో రాశాడు. ఇక్కడ ఇంకో రెండు రాశాడు మళ్ళీ, తమ్ముళ్ళు తమ్ముళ్ళు ఏదో చేస్తున్నారని చెప్పి. ఈ రెండు కూడా నేను ఎంక్వైరీ చేయమని చెప్పాను. నాకున్న ప్రైమరీ ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఈ రెండింటిలో కూడా ఒకటి వాళ్ళ ల్యాండే, అది వాళ్ళ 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 రిజిస్టర్ అయిన ల్యాండ్ అది. ఇంకొకటి కూడా నర్సారెడ్డి గారు వింజమూరు మండల కన్వీనర్, తెలుగుదేశం పార్టీ మండల కన్వీనరు, అడ్డొచ్చే వారిని అణిచివేస్తూ అడ్డంగా దోచేస్తూ. ఏమైనా అర్థం పర్థం ఉందా? నీ దగ్గర ఇన్ఫర్మేషన్ ఉందా? నీ దగ్గర ఇన్ఫర్మేషన్ ఉందా? పేపర్ ఉందా కదా అని చెప్పి నోటికి ఏది వస్తే అది రాస్తే వస్తే చట్టపరంగా తీసుకుంటాం, చట్టపరంగా వెళ్తా నేను కూడా. నాకు తెలుసు ఏమి చేయాలో ఏం ఏం చేయకూడదని. ఇన్ని రోజులు అవసరం లేదులే, ఏదో రాస్తుంటారులే, పట్టించుకోకూడదు అని చెప్పేవాళ్ళు నాకు వాళ్ళు వీళ్ళు. రాజకీయాల్లో ఎన్ని సహజమో మామూలుగా ఏదో రాస్తుంటారని. ఇది మరీ దారుణంగా ఇది ఏంది ఆ హెడ్డింగ్ ఏంటి? అడ్డొచ్చే వారిని అణిచివేస్తూ అడ్డంగా దోచేస్తూ. నా పేరు రాసినాడు కింద జోక్యం అని. అది ఎవరు అణిచేస్తున్నాడు అని పేరు రాసాడు నాకు తెలియదుగా, కింద మళ్ళీ నా పేరు రాసినాడు. దేని ఏముంది మీ దగ్గర? ఏ ఎవిడెన్స్ ఉందని రాసేది? ఎవరు రాసేవాడు? పేపర్ ఒకటి పెట్టుకుని నీ ఇష్ట ప్రకారం తెలుగుదేశం పార్టీ మీద, పెద్దవాళ్ళ మీద, అందరి మీద నీ ఇష్ట ప్రకారం రాస్తున్నావు, ఏది పడితే అది. అహర్నిశలో కృషి చేస్తూ ఉన్నారు ముఖ్యమంత్రి గారు కానీ, బాబు గారు, లోకేష్ బాబు గారు కానీ, నేను కానీ అహర్నిశలో మా కృషి మేము చేస్తూ ఉన్నాం. అహర్నిశలో కృషి పడతా ఉంటే పది లక్షల కోట్లు తీసుకొచ్చి పెట్టుబడులు తీసుకొచ్చి ఈ రోజున ఎన్నో ఉద్యోగాలు క్రియేట్ చేస్తా మొత్తం దాదాపుగా అన్ని పథకాలు కూడా అన్ని పథకాలు కూడా ఈ రోజున వచ్చే పరిస్థితి ఉంది. ఒకటి రెండు తప్పితే మిగతా పథకాలు అన్నీ కూడా ఇచ్చాం. తల్లికి వందనం దగ్గర నుంచి ఉదయగిరి నియోజకవర్గంలో ప్రజలందరూ హ్యాపీగా ఉన్నారు, కార్యకర్తలు హ్యాపీగా ఉన్నారు, నాయకులు హ్యాపీగా ఉన్నారు, ఎక్కడ ఏం సమస్యలు లేవు. కాకపోతే ఒకరిద్దరు పెద్ద మనుషులకి సమస్యగా ఉంది. ఆడ ఒకరిద్దరు పెద్ద మనుషులకి నిద్ర పట్టడం లే. ఒరే ఉదయగిరి డెవలప్ అయిపోతుంది, కాకర్ల సురేష్ బాగా చేసుకుంటున్నాడు, ఏదో ఒకటి కెలకాలి, వాళ్ళకి నిద్ర పట్టక చేసే కార్యక్రమాలు ఇవన్నీ. దయచేసి జర్నలిస్ట్ మిత్రులు కూడా నేను విన్నవించుకునేది, మీరు ఏదైనా తప్పు కానీ చేస్తే మీ దగ్గర కానీ ఏదైనా బేసిక్ ఎవిడెన్స్ ఉంటే ఇదిగో నువ్వు పలానా తప్పు చేసావని చెప్పి డెఫినెట్గా క్వశ్చన్ చేయండి. అందులో ఏ మొహాటం లేదు, నేను సమాధానం చెప్పుకుంటాను, నేర్చుకుంటాను కూడా నేర్చుకుంటాను, నన్ను నేను కరెక్ట్ చేసుకుంటాను. లేదు నా దగ్గర ఎవరన్నా ఉన్నవాళ్ళు తప్పు చేసినా కూడా దయచేసి నా దృష్టికి తీసుకురండి. నేను జనాలు మన ప్రజలు కూడా చెప్పాను, నేను గల్లా పట్టి నా దగ్గర తీసుకురండి అని చెప్పి. ఎక్కడా కూడా లిక్కర కానీ, రైస్ కానీ, గ్రావెల్ కానీ ఎక్కడ కూడా నేను ఇన్వాల్వ్ అయిందే లేదు. ఎక్కడ ఏ చిన్న పాయింట్లో కూడా ఇన్వాల్వ్ అయింది లేదు. ఇంతకుముందు నా మీద రాశారు శాండ్ దోపిడీ చేస్తున్నాం, శాండ్ మాఫియా అని చెప్పి. అసలు ఉదయగిరిలో శాండే లేదు.
ఏది పడితే అది రాశారు. యూట్యూబ్ ఛానల్స్, పక్క యూట్యూబ్ ఛానల్స్, రెండు మూడు యూట్యూబ్ ఛానల్స్ ఎట్ట పడితే అట్ట, శాండ్ రీచ్లు లేవు, అసలు శాండే లేదు, ఎట్ట పడితే అట్ట రాశారు. ఎక్కడ ఎవరో నాలుగు చెట్లు కొట్టుకుంటే దాన్ని గందరగోళం చేసి నానా రచ్చా చేసి దీని వెనకాల ఇదే ఇదే పెద్ద ఇల్లే ఈ బ్యాచ్ మొత్తం ఆ బచ్చే బ్లాక్ మెయిలర్ ఒకడు ఉన్నాడు, వాడికి అదే పని. ఇంకా వాడిని దయచేసి మీరు ఎందుకు ఎంటర్టైన్ చేయాలి, ఎవరు కూడా దయచేసి ఫ్యాక్ట్స్ తీసుకోండి, దయచేసి ఫ్యాక్ట్స్ తీసుకోండి, అడగండి, క్వశ్చన్ చేయండి. మీకు అధికారం ఉంది, జర్నలిస్ట్ మిత్రులుగా జర్నలిజంకి అధికారం ఉంది, మీరు ఖచ్చితంగా నన్ను క్వశ్చన్ చేయండి. తప్పు చేస్తే నేను సమాధానం చెప్పడానికి ఎప్పుడైనా రెడీగా ఉంటాను. దయచేసి రాబోయే రోజుల్లో కూడా మీ సహకారం కూడా కావాలి నాకు. ఉదయగిరి నియోజకవర్గం ఇక్కడ ఉన్న జర్నలిస్ట్ మిత్రులు కూడా చాలామంది కూడా ఉదయగిరి నియోజకవర్గంతో అనుబంధం ఉంది, అక్కడ ఉన్న పరిస్థితులను బట్టి కూడా అనుబంధం ఉంది, అక్కడ అవగాహన ఉంది, సమస్యల మీద అవగాహన ఉంది. అందరం కూడా పోరాడితే ఖచ్చితంగా మనం ముందుకు పోతాం. ఉదయగిరి నియోజకవర్గం మనం మనం బాటం లేని ఏం లేదు ఇక్కడ. నాలుగు నలుగురు పేదలు బాగుపడాలి, పేదలు వాళ్ళ జీవన విధానం మారాలి, వాళ్ళు బాగా బతకాలన్న ఉద్దేశం తప్పితే వేరే ఉద్దేశం ఏమీ లేదు. ఖచ్చితంగా ఉదయగిరి నియోజకవర్గ రూపురేఖలు మార్చి తీరుతాను. ఐదేళ్లలో కొంత ప్రోగ్రెస్ ఉంటుంది, ఇరవై ఐదేళ్లలో మటుకు ఖచ్చితంగా ఉదయగిరి నియోజకవర్గ రూపురేఖలు మారే పరిస్థితి రాబోయే రోజుల్లో రాబోతుంది. కాబట్టి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క జర్నలిస్ట్ మిత్రులు కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.